ఎప్పుడూ ఒకే రకమైన చికెన్ ఫ్రై కాకుండా కాస్త వెరైటీగా ఈజీగా ట్రై చేసేద్దామండి. ఒక్కసారి దీని టేస్ట్ చూసారంటే అస్సలు వదిలిపెట్టరు, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. మరి ఏమాత్రం ఆలస్యం లేకుండా వెంటనే రెసిపీలోకి వెళ్ళిపోదామండి. దీనికోసం నేను 750 గ్రామ్స్ చికెన్ తీసుకున్నానండి. అందులోకి కాస్త ఉప్పు, కాస్త పసుపు వేసి బాగా మిక్స్ చేసేసి స్టవ్ మీద ఉంచి ఉడకనివ్వాలి. ఉడికేటప్పుడు కూడా ఏమాత్రం నీళ్ళు వేయాల్సిన పని లేదండి, అందులో వచ్చే నీళ్ళే సరిపోతాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ ఉంచేసి ఒక 4 లవంగాలు, దాల్చిని, ఒక 3 ఇలాచి, ఒక అనాస పువ్వు, జాపత్రి, అలాగే రాతి పువ్వు అంటారు కదండి, మంచి వాసనతో ఇది చాలా బాగుంటుంది. అలాగే 1 టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 4-5 ఎండుమిరపకాయలు, వీటన్నింటినీ వేసి స్టవ్ సిమ్లోనే ఉంచేసి ఇలా దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన ఈ స్పైసెస్ను మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఉడుకుతున్న చికెన్ని మూత తీసి చూద్దామా? ఇందులోనే వాటర్ వచ్చేసి ఉడుకుతోంది చూడండి. ఒకసారి అంతా ఇలా కలుపుకుందాము. చక్కగా పసుపు, ఉప్పు ముక్కలకు పట్టి బాగా ఉడికినాయండి. చికెన్ ఒక పీస్ పట్టుకొని చూస్తే ఉడికింది లేదా కూడా తెలిసిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఇలాగే ఉంచేద్దాము. మరో ప్యాన్ తీసుకొని దానిలో 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడెక్కనివ్వాలండి. ఆయిల్ వేడెక్కిపోయిన తర్వాత 2 పెద్ద ఉల్లిపాయలను తీసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఈ ఆయిల్లో వేసేయాలండి. ఇవి వేగుతుండగానే దీనిలోకి 4-5 పచ్చిమిరపకాయలని మధ్యలో పొడవుగా కట్ చేసి ఇలా వేసేసేయాలండి. వీటిని కూడా ఆయిల్లో కాసేపు వేయించాలండి. జస్ట్ మగ్గితే సరిపోతుంది, రంగు మారక్కర్లేదండి. చూసారా, చక్కగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు దీనిలోకి 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎప్పుడైనా సరే అండి ఫ్రెష్గా గ్రైండ్ చేసుకుని అప్పటికప్పుడు వేసుకుంటే ఆ కూరలు చాలా రుచిగా ఉంటాయండి. ఇప్పుడు దీన్ని పచ్చివాసన పోయేదాకా వేయించాలి. ఇది కూడా వేగిపోయిందండి. ఇప్పుడు మనము ఉడికించి రెడీగా పెట్టుకున్నాం కదా, ఈ చికెన్ని వేసేద్దాము. చికెన్ మనకు బాగా ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు ఇదంతా వేయించడానికి పెద్దగా టైం ఎక్కువ పట్టదండి. ఇప్పుడు దీనిలోకి చికెన్ ఉడికించిన పాత్రలో హాఫ్ గ్లాస్ వాటర్ వేసి దాన్నంతా ఇలా కలిపి వేసేసేయాలి. వాటర్ వేసిన తర్వాత చికెన్ని కాసేపు వేయించాలండి. ఒక గుప్పెడు కరివేపాకును వేసి మరి కలుపుతూ ఉండాలి. ఒక 2-3 నిమిషాలు ఇలా వేయించిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని ఒక 2 టీ స్పూన్లు వేసేయాలి.
ఇప్పుడు దీనిలోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్స్ కారం వేసుకోవాలండి. అలాగే 1 టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. చికెన్ ఉడికేటప్పుడు Salt వేసామండి, కొంచెం తక్కువ అయ్యింది, అందువల్లనే మరి కాస్త Salt వేసుకొని అంతా ఒకసారి ఇలా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో నీళ్ళు కాస్త ఇంకిపోగానే మనం మిగిలిన మసాలా పౌడరు ఇప్పుడు వేసేసుకోవాలండి. ఇదివరకే 2 టీ స్పూన్లు వేసాము, ఇప్పుడు మిగిలిందంతా ఇప్పుడు వేసేసుకుంటాము. ఇప్పుడు ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసి ఈ చికెన్ మీద వేసేసేయాలి. ఈ చికెన్ అంతా వేసిన తర్వాత మరోసారి అంతా కలుపుకొని వాటర్ లేకోకుండా చూసుకోవాలండి. అంతే అండి, చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ చికెన్ ఫ్రై చాలాసేపు వరకు మాయిస్ట్గా ఉంటుందండి. మరి నా Mashi's ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.